వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, మరి ముఖ్యంగా సచివాలయం కూడా ఈ యొక్క కేటగిరీలోకి అయితే వస్తారు కాబట్టి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు ఏవైతే ఉన్నాయో, పీఆర్సీ, మరి వచ్చే నెల ఏదైతే జనవరిలో కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టబోతున్నాం, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం వేళ మరి ఏదైనా మంచి వార్త అయితే వింటామా అయితే అని ఉద్యోగులంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి గతంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటున్నారు ఒక్కొక్కటిగా. ఇందులో భాగంగా ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలు సరైన రీతిలో పీఆర్సీ, జీతాలన్నిటిపై కూడా మంచి వార్తలు వస్తుందా అని అయితే ఎదురు చూస్తున్నారు అంతా. మరి ఉద్యోగులకి ఆ ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీ, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, జీతాల సంగతి ఇట్లా ఉన్నట్లయితే మరి సచివాలయ సిబ్బంది పరిస్థితి ఎలా ఉండబోతుందా అని ఎక్కువ శాతం అయితే ఆలోచన చేశారు. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ యొక్క సంస్థని ఏ వైపు తీసుకువెళ్తారా అని అయితే చాలా వరకు కూడా ఆందోళన అయితే వ్యక్తపరిచారు. మరి జీతాల విషయంలోనైతే నిజంగా ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారని చెప్పుకోవాలి. మరి ఇప్పటికే చాలామందికి మీలో తెలిసిందే. మరి ఆ వివరాలు గమనించిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, బయోమెట్రిక్ ఆధారంగా జీతాలు ఇవ్వడం సరికాదు. మరి ఇది ఎప్పటి నుంచి అమలవుతుంది ఏంటనేది అయితే అధికారికంగా తెలియాల్సి ఉంది. ఇప్పటికే కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం కాబట్టి ఖచ్చితంగా మరి జనవరి నుంచి ఈ యొక్క పద్ధతి అయితే వస్తుందని అయితే ఆల్రెడీ మనకి తెలిసింది ఇప్పటికే. అయితే బయోమెట్రిక్ ఆధారంగా జీతాలు ఇవ్వాలని గ్రామ వార్డు సచివాలయ డైరెక్టర్ ఆదేశాలు ఇవ్వడం సరికాదని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం ఆవేదన అయితే వ్యక్తం చేసిందండి. మరి రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారులు ఈ యొక్క మొత్తం సంఘం అంతా కూడా ఆవేదన వ్యక్తం చేసినప్పటికీ కూడా ఎటువంటి ఉపయోగం కూడా ఉండదని కొంతమంది అభిప్రాయం వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే గతం నుంచి చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా బయోమెట్రిక్ ఆధారంగా ఖచ్చితంగా జీతాలు అనేది ఇస్తారని సచివాలయ ఉద్యోగులందరికీ కూడా ఎన్నో ఎన్నో సందర్భాల్లో అయితే వ్యక్తపరిచారు ఈ విషయాన్ని మరి తెలియజేశారు. మరి అయినప్పటికీ కూడా ఎంతవరకు ఇది వెళ్తుంది, మరి వచ్చే నెల నుంచి ఇది ప్రారంభమవుతుందా, అమలు అయిన తర్వాత మరి జీతాలు ఈ యొక్క ప్రక్రియలోనే ఇస్తారనేది అయితే చూడాలి. మరి పీఆర్సీ వంటి ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిపై కూడా చర్చించి సరైన రీతిలో అయితే నిర్ణయం తీసుకోవాలని బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు, మరి అదేవిధంగా సూర్యనారాయణ గారు కూడా రీసెంట్గా మనకి ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క ఉద్యోగులకి, ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా మంచిగా పీఆర్సీ మరి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు కొత్త సంవత్సరంతో అట్లీస్ట్ సంక్రాంతి లోపు మనకి సరైన రీతిలో నిర్ణయం తీసుకోవాలని అయితే ఉద్యోగులంతా కూడా ఆదే ఆ మొత్తం కూడా ప్రతి ఒక్క విషయాన్ని అయితే ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేశారు.